నేను చూస్తున్నాను ఏంటమ్మా ఆలోచిస్తున్నావా ఏమీ లేదంటే ఏదో ఉందని తెలుస్తుంది చెప్పమ్మా పర్వాలేదు నేను ఒక అబ్బాయిని ప్రేమించాను నువ్వు ప్రేమించావా నా నడకుండా నా అనుమతి లేకుండా నాకు తెలియని మనిషిని నీ ఇష్టం వచ్చాడు ప్రేమించాడు కనా ఆ మాట నువ్వు చెప్తే నేను సరే వింటాను అనుకున్నావా లేక సంతోషిస్తాను అనుకున్నావాగులు మామూలుగా సినిమాల్లో సీరియస్ అన్నాయిలు ఆవేశంగా చెప్పేదన్నమాట కానీ నేను ప్రేమగా ప్రాణంగా చూసుకునే ఈ అన్నయ్య ఆ మాట అనడు అను ఇంత అమ్మాయి గురించిన అతని పేరు గోపి చాలా మంచివాడు డాక్టర్ గా ప్రాక్టీస్ చేస్తున్నాడు వెరీ గుడ్ రేపు ఒకసారి అంకుల్ ఇంటికి తీసుకురాయ్య అలా కాలు గల్ల పిల్ల తిరుగుతున్నావుటి బయలుదేరదామా నీకే నవ్వుతూ నవ్వుతున్నాను పిల్లి బల్లి అంటావ్ మీ అన్నయ్యని కలుసుకోవాలంటే నాకు దడ పుట్టుకొస్తుంది ఎదురు పడితే ఏం చేయను అంత భయం ఎందుకు మా అన్నయ్య ఏం కాదుగా సింహం పులి కాకపోయినా పోలీస్ ఆఫీసర్ పైగా చాలా సీరియస్ పిల్ల అంటుంటారు గబక్వల్ని రివాల్వర్ తీసి హ్యాండ్సప్ అంటే నేనేం చేయను అలా అనడానికి నువ్వే నేరం చేశావని మహా తల్లి పోలీసు వాడి మూళ్ళు ఎలా ఉంటాయో ఏం చెప్పగలం తన చెల్లెలు ప్రేమించడం నేరం అన్నాడనుకో అప్పుడు నేనేం చేయను అబ్బా చాలయ్యా అవతల వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు పద మా రాదు ఉంటే ఇంత భయపడేవాడిని కాదు కదా ఎవరండి గట బ్యాంక్ లో బోల్డ్ ఇంత పని ఉందండి ఎలాగా ఎలాగా పెట్టి లక్ష్మి తను పెళ్లి చేసుకుని అబ్బాయి ఇప్పుడు తీసుకొస్తుంది అనమాట అన్నమాట ఏంటంటే అన్నమాట తమ్ముడు మాట అను క్రాంతి ఎందుకు చెప్పాడుగా ఆ విషయం ఇదిగో నలుసుకో అసలే నేను టెన్షన్ లో ఉన్నాను ఇంకొక మాట మాట్లాడే ఉంటే నీ బుర్ర టార్గెట్ గా తీసుకుంటా అంకుల్ ఏం లేదు అంకుల్ ఇప్పుడు అబ్బాయి వస్తే మనం ఏం ప్రశ్నలు వేయాలి ఏమని అడగాలి మై డియర్ బాయ్ ఇలాంటి సందర్భాల్లో ఏం అడగాలో ఏం ప్రశ్నలు వేయాలో నాకు మాత్రం ఏం తెలుసయ్యా నేను ఎప్పుడైనా పెళ్ళి కొడుకులు ఇంటర్వ్యూ పెట్టానా నీకెలా తెలుస్తుంది నా మీద నా బుర్ర మీద రైఫిల్ ప్రయోగాలు తప్ప ఇప్పుడు అబ్బాయి రాగాలి నీకు రైఫిల్ షూటింగ్ వచ్చాడు ఏమిటయ్యా అతను ఏమైనా మిడ్ లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ లో కానీ చేరిపోతున్నాడా అతనికి గొర్రానికి ఇంజెక్షన్ ఇవ్వడం వచ్చా అని అడిగితే వచ్చు అంటే ముందు నీ బుర్రకి ఇంజక్షన్ ఇవ్వమని అడుగుతాను అతను ఏమైనా పశువులు డాక్టర్ అడుగుతున్నా ఉంటాయా బుద్ధి లేకపోతే అబ్బాయి పెళ్లి ఏమడాలి వీళ్ళిద్దరూ ఏమడిగినా అబ్బాయి ఇక్కడి నుంచి పారిపోతాడు మెదలకుండా ఊరుకుంటే అడగాల్సింది ఏదో నేను అడుగుతాను రండి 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 మీరేకపడకండి ఆయన చెప్పే మాటలకి చేసే యాక్షన్ కి అంతా వ్యతిరేకంగా ఉంటుంది గోపి మా అంకుల్ ప్రతాప్ రావు గారు మా ఆంటీ సావిత్రి గారు మా అన్నయ్య క్రాంతి పోలీసులు రైట్స్ కేసులు కాల్పులు తప్ప కళ్యాణం కాపురం కుటుంబం గురించి మాట్లాడడానికి తీరుకుంటారు ఇవాళ నువ్వు ఖాళీగా మాట్లాడడానికి ఇప్పుడు కుదరదుగా వీళ్ళని ఇక్కడ తీసుకొచ్చాను అయితే నన్ను ముసలిగా తీసుకొచ్చాను అయితే అబ్బాయి క్రాంతి నేను ఆ ఇదిగో అబ్బాయి నేను ఎంత లోతుకు మునిగినా ఈ పెళ్లి విషయం మేము ఎక్కడి నుంచి కాదు బాబు క్రాంతి ఎంతకాలం ఇలా ఒంటరిగా ఉంటావయ్యా చక్కగా పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో కలకలు నడితేనే జీవితానికి అందం చందం ఆంటీ పెళ్లి కాపురం అనేది వృత్తికి బాధ్యతకి అడ్డుపడతాయి అందుకని చాలా వాయి నేను మీ అత్తని పెళ్లి చేసుకున్నా వృత్తికి బాధ్యతకి అన్యాయం చేశానా అన్నయ్య అనవసరమైన వంట చెప్పి పెళ్లి టాపిక్ పోస్ట్ పోన్ చేస్తే కుదరదు నువ్వు అర్జెంటు గా నీ కోసం కళ్ళకనే రాధని పెళ్లి చేసుకుని పిల్లల్ని కనేయాలి చిలమ్మా నన్ను ఒంటరి వాడి చేసి ఎటు పారిపోవడానికి అవకాశం లేని సమయం చూసి మీరందరూ కలిసి నా మీద దాడి చేయడం చాలా అన్యాయం ఇంతమంది మేము చెప్తుంటే నువ్వు మరి పెద్ద అన్యాయం బాబు మీ లేదడిగినా నువ్వు కాదనవు కదా ఇప్పుడు ఆ రాధమ్మను తీసుకురామంటుంది ఇలా మీరందరూ సెంటిమెంట్స్ తో దెబ్బ కొడితే సరే మీ ఇష్టం పెళ్ళయ్యాక నాకు మనశ్శాంతి ఉంటుందో ఉండదు ఇప్పుడే కాస్త మనశాంతి స్విమ్మింగ్ చేసుకునేవ్వండి ఇక మీరు వెళ్ళొచ్చు Ah ah ah